మన గుంతల విషయం పోలీసులు తెలిసిపోయినట్టుంది. సరాసరి వచ్చేసి వీడు ఆల్రెడీ జంపు.
అమ్మా, సూపర్ ప్లేస్ దొరికింది. సిబిఐ ఆఫీసర్ కూడా కనిపెట్టలేడు. బాస్ బాస్ ఇక్కడ రండి బాస్, ఇక్కడ దాక్కోవచ్చు.
ఒరే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇలాంటప్పుడే మా తాత ఒక విషయం చెప్పాడు, భయమేస్తే దాక్కోవాలి, ఛాన్స్ వస్తే పారిపోవాలి. ఏంటి బాస్ ఎదుగుతున్నారు?
చెప్పు.
ఎవరిక్కడా? హలో,
ఎస్,
ఈ హోటల్కి ఓనర్ ఎవరు?
నేనే హోటల్ ఓనర్ని, చెప్పండి.
ఎస్,
నువ్వెవరు?
నేను ఈ హోటల్ ఓనర్ని.
నువ్వు ఓనర్? మరి ఈ అమ్మాయి ఓనర్ అంటుందేంటి?
దాని బొంద, అది క్లీనర్.
ఎవరే క్లీనర్? అయినా నేను ప్రేమించుకోబోతున్నాము.
ప్రేమించడం అంటే మసాజులు చేసి ముగ్గులోకి దించడం కాదే.
ఎక్స్క్యూజ్ మీ, నేనే ముగ్గులోకి నూతిలోకి దింపలేదు. పాపం అనేదో టెన్షన్ లో ఉంటే రిలాక్సేషన్ కోసం మసాజ్ చేశాను అంతే.
టెన్షన్ ఎందుకు?
అదే సార్, రాత్రి అనుకోకుండా జరిగింది.
అనుకోకుండా కాదే, ఆరేస్తే జరిగింది.
ఏం జరిగింది?
అదేంటంటే సార్, రాత్రి actually.
Why are you telling me? I'm the owner of this hotel. Mind your words, okay?
ఏంటి ఇంగ్లీష్లో వాగుతున్నావు? పనమ్మాయిలా ఉంటావు నువ్వు.
ఆగండి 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 ఆగండి. నమస్తే సార్, నా పేరు కిరణ్, నేనే హోటల్ ఓనర్ని.
ఓనర్ నువ్వా? మరి ఇందాక నుంచి వీళ్ళిద్దరూ అసెంబ్లీలో ఎమ్మెల్యే లాగా నేనంటే నేనని కొట్టుకుంటున్నారు.
సార్, యాక్చువల్లీ వాళ్ళిద్దరు కొంచెం లూజ్ సార్. తను మెయింటెనెన్స్ చూసుకుంటుంది, తను కుకింగ్ చూసుకుంటుంది. ఏ నువ్వు అటెలు, నువ్వు ఇటెలు.
ఇక్కడ ఎంతమంది ఉంటున్నారు?
నలుగురు సార్, నలుగురు సార్.
ముగ్గురు ఉన్నారు, నాలుగవడేడి?
ఎక్కడ? నేనే సార్.
నిన్నెక్కడో చూసినట్టుందే.
అవును సార్, మాకు కూడా వీడిని ఫస్ట్ టైం చూసినప్పుడు అలానే అనిపించింది.
నేను మిమ్మల్ని ఎక్కడా చూడలేదు సార్.
సరే, నిన్న రాత్రి ఈ హోటల్కి ఎంతమంది వచ్చారు?
ఎవరు రాలేదు సార్.
నేను దేన్నైనా క్షమిస్తాను, అబద్ధాన్ని మాత్రం క్షమించను.
బాస్ చెప్పేద్దాం బాస్.
చెప్పు తెగుద్ది.
అయితే వద్దు.
<laughs> భయపడ్డారు కదా, జస్ట్ యాక్టింగ్ చేశా. ఎలా ఉంది నా యాక్టింగ్?
చంపేశారు సార్, సంపూర్ణేష్ బాబుని మించిపోయారు.
అయినా సిటీకి ఇంత దూరంగా ఉంటే నిన్న ఓపెన్ చేయగానే వాళ్ళ జనాలు వచ్చేస్తారయా? మీరు నన్ను జాగ్రత్తగా చూసుకోండి, నేను మీకు కస్టమర్లు పంపిస్తా.
చిచి, మేము అలాంటి వాళ్ళం కాదు.
ఒరేయ్, ఇక్కడ కస్టమర్లు అంటే గెస్టులు రా.
మరి నేను రాత్రి గెస్ట్లను కస్టమర్లు అనొద్దాను.
ఒరేయ్, సిచ్యువేషన్ అర్థం చేసుకోరా.
జోక్ చేశాను సార్.
మరి నేను వెళ్ళొస్తానయ్యా.
మంచిది, వెళ్ళరండి.
సరే సార్.
అది కాదయ్యా, నేను వెళ్ళొస్తాను.
ఓ I got it, అర్థమైంది సార్.
ఆ, మీ ఓడు చూడటానికి స్వాతిముత్యంలా ఉన్నా బాగా షార్ప్ అయ్యా. గోకుణ్ణి బాగా అర్థం చేసుకున్నాడు.
సార్ తీసుకోండి సార్.
ఏంటయ్యా ఇది?
ఇచ్చిగాడు ఇందాక నుంచి గోక్కుంటున్నారు కదా, చాలా బాగా పనిచేస్తుంది sir. I'm also using that.
Me business దూకుడు మీద ఉండాలంటే నా గోకుడికి అర్థం తెలియాలయ్యా. నీకు బాగా అర్థమైందయ్యా, వస్తాను.
అమ్మయ్యా, పిలుస్తాడేంటి?
సార్ ఇచ్చింగ్ లేనప్పుడు ఇచ్చిగాడు ఎందుకు ఇచ్చాలండి సార్.
నిన్నెక్కడ చూశానో కనిపెడతాను.
ఎక్కడికి వెళ్ళాడు తింగరోడు?
ఈ దెబ్బతో హోటల్ బిజినెస్ కిటకిటలాడిపోవాలి.
ఎక్కడికి వెళ్ళావురా?
పాంప్లెట్స్ కొట్టించాను బాస్. ఇవి పేపర్స్ లోను మ్యాగజైన్స్ లోను పెట్టి ఇంటింటికి పంపించామనుకో, తెల్లారేసరికి power star Pawan Kalyan cinema openings లాగా మన హోటల్ జనాలతో కిటకిటలాడిపోద్ది.
రే శరత్, ఏం ఐడియా ఇచ్చావురా? ఆ కస, ఏ కస. రే
రూమ్ ఉందా?
ఉంది సార్, ప్లీజ్ కమ్. రండి
రండి సార్, రండి madam, please come, please come.
రండి సార్.
నా పేరు కిరణ్, నేను ఓనర్ని. తన పేరు శరత్, ఈ హోటల్ మేనేజర్.
Welcome sir. ఇక్కడ ఉండాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. బాత్రూంలో బట్టలు ఉతకూడదు, చొక్కాలు దండాలు మొండెల మీద తప్ప ఫ్యాన్స్ మీద ల్యాంప్స్ మీద ఆరేయకూడదు. కాదు కూడదు అలాగే చేస్తానంటే ఎవడు గొంతులు ఆడే తవ్వుకోవాలి. పాప ఏంటి కీచిన బొమ్మలు అలా తల ఊపుతుంది?
నిన్న ఇక్కడికి ఇద్దరు గెస్ట్లు వచ్చారు తెలుసా? వాళ్ళని వీళ్ళిద్దరే చంపేశారు. అదిగో ఆ వెనక పాతి పెట్టారు. జోక్ చేశానయ్యా. చూసారా, దాని ఎక్స్ప్రెషన్ మారలేదు. దానికి తెలుగు రాదు. నమ్మట్లేదా? కావాలంటే నువ్వు ట్రై చేయి దాని ఎక్స్ప్రెషన్ మార్చడానికి.
వదిలేయండి సార్.
నేను చెప్తున్నానుగా, ట్రై చేయి.
రగులుతోంది మొగలి పొద. బుస్ అబుస్ అబుస్ అబుస్. మారింది, ఫేస్ లో ఎక్స్ప్రెషన్ మారింది. హే, నేనే గెలిచాను.
వారిని అబ్బా, నువ్వు మనిషివా దెయ్యానివా? నేను ఏకబిగిని 10 ఏళ్ల నుంచి ట్రై చేస్తున్నానయ్యా దాని ఎక్స్ప్రెషన్ మార్చడానికి, నా వల్ల కాలేదు. నువ్వు క్షణంలో మార్చేసావే. నువ్వు మామూలుడు కాదయ్యా, నీలో ఏదో పవర్ ఉంది.
అది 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 వదిలేయండి సార్. చెప్పండి సార్, మీకు ఏ రూమ్ ఇమ్మంటారు?
నాకు నా డార్లింగ్కి స్పెషల్ ఏసీ రూమ్, మా వాళ్ళిద్దరికి ordinary single room.
Okay sir, మీ పేరు అడ్రస్ ఇందులో రాయండి.
అలాగే. అమ్మో, నల్లపిల్లి అపశకునం. ఇప్పుడు వద్దు, కానీ మంచినీళ్ళు తెప్పించండి.
మంచినీళ్ళేంటి సార్, మా దగ్గర చికెన్ బిర్యానీ స్పెషల్. మా చెల్లి చాలా బాగా చేస్తుంది. మీరు తీరిగ్గా తిని తాపీగా రూమ్ లోకి దిగండి.
అలాగే. అయ్య బాబోయ్, మళ్ళీ నల్లపిల్లి, అపశకునం అపశకునం.
నల్ల పిల్లి శకునం మంచిది కదన్నా, మనం వెళ్ళిపోదామన్నా.
పిల్లికి ఎలకలు భయపడాలి, నీలాంటి ఏనుగులు కాదు.
ఇక్కడ ఏదో కీడు జరగబోతుంది, మేము వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం, మేము
అవును.
సార్ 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 ఆగండి సార్.
వెళ్ళిపోతాం.
ఆగండి సార్. ఎన్నాళ్ళు సార్, ఎన్నాళ్ళు ఈ మూఢనమ్మకాలు? ఇంట్లో పిల్లులు తిరగకపోతే రాక్షస బలులు తిరుగుతాయా? ఇప్పుడు ఆ పిల్ల అట్టెళ్ళింది అయితే ఏంటి? ఆ ఫ్యాన్ కూడా మీ నెత్తి మీద పడి చస్తారా?
హే, అది నోరా ఎండిపోయిన బోరా, చచ్చిపోయాడు రా.
మా అన్నను చంపేశారు, మీరంతా కలిసి మా అన్నను చంపేశారు, మా అన్నను చంపేశారు. ఏంటే నవ్వుతున్నా చప్పుడు ముక్కు మొహం దానా? అయ్యో అన్న, దీన్ని పెళ్లి చేసుకోవద్దని అప్పుడే చెప్పానన్నా. అయ్యో అన్నా, అన్నా, అయ్యో అన్నా, అన్నా.
ఏయ్, అలా గుండెలు బాదుకుని అడవకయ్యా, గుండాకి చేస్తావు.
వీడు పోయాడు రా.
గాడ్!
ఇచికావా ఇచికావా తుతునియామా.
వాళ్ళు పోలీసులకు చెప్తే మనం అయిపోతాం రా.
పదండి. ఆగండి సార్.